ఈ నేపథ్యంలో బీహార్లో ఎన్డీఏని ఓడిస్తే Nitish Kumar కూడా మద్దతు ఆబ్వియస్లీ ఎన్డీఏకి ఉపసంహరించుకుంటారు. ఆయనకి రాష్ట్రంలో అధికారం ముఖ్యం కాబట్టి రాష్ట్రంలో గెలిచిన సర్కారులో మళ్ళీ సెయిల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. నితీష్ ఎలాగో బయటకు వస్తారు, చంద్రబాబు నాయుడు కూడా బయటకు రావడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి దేశం నుంచే భారతీయ జనతా పార్టీని దేశంలో అధికారం నుంచే దూరం చేయొచ్చు అంటూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకురాలు Alka Lamba చేసిన స్టేట్మెంట్ కూడా వీలుంటే నేను పక్కన ప్లే చేసి చూపిస్తాను, ఆమె మాట్లాడిన మాటలు కూడా.
और इन्हें पता है कि बिहार चुनाव हारे तो खाली यहीं से नहीं, दिल्ली से बाहर हो जाएंगे। आंध्र प्रदेश वाला भी मुख्यमंत्री इंतजार में बैठा है, कब दबाव से बाहर आएगा, कब बिहार से भाजपा बाहर आएगी, वहां से भी बाहर आएगा। तो ये दिल्ली की अपनी सत्ता बचाने के लिए अपने भ्रष्टाचार, कितने हजार करोड़ का अभय जी, 70,000 करोड़ का भ्रष्टाचार सीएजी की रिपोर्ट में आया है।
సో ఈ వ్యాఖ్యలు భారతీయ జనతా పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళాయా, వెళ్తున్నాయా? భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పైన అనుమానం వచ్చే తరహాలో కాంగ్రెస్తో ఆయన అంటకాగుతున్నారు, కాంగ్రెస్తో ఆయన రహస్య స్నేహం చేస్తున్నారు లాంటి ఒక చర్చకు తెరతీసిన నేపథ్యంలో తాజాగా బీహార్లో చంద్రబాబు మద్దతు ఉపసంహరిస్తారంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు క్యాంపెయిన్ చేస్తూ ఉన్న నేపథ్యంలో బీజేపీ రియాక్షన్ ఏ రకంగా ఉంటుంది? బీజేపీకి అవన్నీ తెలుస్తున్నాయా? బీజేపీ రియాక్షన్ చంద్రబాబు పైన ఏ రకంగా ఉంటుంది? బీజేపీ రియాక్షన్ చంద్రబాబు పైన అపనమ్మకానికి కారణమవుతుందా? ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆసక్తిని రేకెత్తించబోతున్నాయి.